Hi friends, welcome back to Jade Ganesh channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇదేదో పార్సల్ అన్నమాట, గణేష్ తెచ్చాడు. ఏదో ఇది నాకు కూడా తెలీదు. మీరు కూడా చూసేసి ఫ్రెండ్, చూడండి ఫ్రెండ్, ఏముందో దీంట్లో చూద్దాం. చూసేద్దామా? ఆన్లో ఉందా? ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఓపెన్ చేద్దాం. స్టిక్కర్లు ఆడే అంటించుకొని వచ్చినాడు. గాని కాడు. ఓకే, ఏంది బాబు ఈ స్టిక్కర్లు? ఏంది ఇది? ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఇది అన్నమాట. ఇంట్లో మా గలాట చాలదని ఇది ఒకటి. పిల్లడు గలాట చచ్చిపోతున్నాం ఇప్పుడే. ఇది సౌండ్కి బాగా సరిపోయింది. దక్షిత్ అందా? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీకు కూడా కావాలంటే బయట తీసుకోండి, ఆన్లైన్ అయితే కాదు, బుక్ చేసింది కాదు, బయట తీసుకొని వచ్చినాడు. భలే ఉంది. కొత్త ఇండ్లు కాబట్టి అన్ని కొత్త కొత్త తెచ్చి పెడుతున్నాడు. ఏంది ఇది? ఆహా, లవ్ షేప్. చూడండి friends, love shape, I love you అంట. భలే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ ఇలాగే చూస్తూ ఉండండి, స్కిప్ చేయకండి. మా వీడియోస్ మీకు నచ్చితే like, share, subscribe. Okay, bye.